N ninety nine news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలం కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ చేయాలని రాస్తారోకో ధర్నా నిర్వహించారు. మండల కేంద్రంలోని అంబేద్కర్ కూడలి వద్ద రాస్తారోకో ధర్నా చేపట్టిన రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేసిన రైతులు రైతులకు మద్దతుగా మండలంలోని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పూర్తి మద్దతును పలికారు. అనంతరం స్థానిక తహసీల్దార్కు మెమోరాండం అందజేశారు.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి.
రేవంత్ రెడ్డి గారు, ఒకసారి మీరు మానవత్వంతో ఆలోచించండి. మీరు ఇచ్చినటువంటి హామీ ఏమైంది? ప్రతి రైతులకు, వ్యవసాయ రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి మీరే ప్రణాళిక తయారు చేసుకుని ఎలా ఎన్నికలకు ముందు ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి దాన్ని ఆచరించకుండా వ్యవసాయ రైతుల్ని మోసం చేయడానికి వెన్నెముక, దేశానికి వెన్నెముక అనే రైతుల్ని వెన్నుపోటు పొడిచే విధంగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం రాబోయే రోజుల్లో అతి తొందరలో రాబోతున్నది, మీ భవిష్యత్తు ఏందో తేలబోతున్నది. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించి మీరు కరెక్ట్ సరైనటువంటి ముఖ్యమంత్రి అయితే ప్రతి రైతులకు షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎస్ఎల్బీసీ అంటే బ్యాంకర్లకు సంబంధించినటువంటి స్టేట్ బ్యాంకర్లకు కానీ బ్యాంకర్లకు సంబంధించినటువంటి సమితి లెక్కలు చెప్పింది ఏమంటే నలభై తొమ్మిది వేల కోట్ల ఐదు వందల రూపాయలు ఇప్పటి వరకు మీరు చెప్పినటువంటి కట్ ఆఫ్ డేట్ వరకు డిసెంబర్ నాటికి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు రుణాలు తీసుకున్నారు. శివయాత్ర చేసిన
ఏదైతే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది నాడు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలా? ఎప్పుడైతే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఎన్నో దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకొని ఇవాళ మేము రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇవాళ ఏదైతే ఆగస్టు పదిహేనో తారీఖు నాడు రుణమాఫీ చేస్తామని చెప్పిండు. ఇవాళ ఎక్కడ రుణమాఫీ చేసిండు రేవంత్ రెడ్డి? ఇవాళ నీ స్వార్థ పూరిత రాజకీయాల కొరకు, నీ స్వార్థం కొరకు నువ్వు చేస్తున్నటువంటి మోసపూరిత వాగ్దానాన్ని ఇలా నిలబెట్టాలని నువ్వు ఇలా కావాలని చెప్పి ఇలా నువ్వేదో ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినావు అని చెప్పి తూతు మంత్రంతో ఇలా రైతులకు రుణాలు మాఫీ చేసినావు. ఎక్కడ చేసినావు? ఎక్కడ చూసినా గ్రామాలలో ముప్పై శాతం రుణాలు మాఫీ అయినాయి, ఇంకా డెబ్బై శాతం రుణాలు ఉన్నాయి. ఇలా రైతే తలుచుకుంటే ఇలా నీ ప్రభుత్వాలు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. ఇలా ఏదైతే మీరు హామీలు ఇచ్చిండ్రో ఇలా ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు ఒక్కటి కూడా గ్యారంటీ మీరు అమలు చేయలేదు. ఇలా మీరు రైతులకు రెండు లక్షలు రుణమాఫీ అన్నారు. ఏదైతే రైతు ఇలా మీరు ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఎలక్షన్ ప్రచారంలో ప్రతి ఒక్క రైతు అన్నాడు, ఒక ఎంప్లాయీ లేదు, మీరు ఇంకా మీరు IT అని చెప్పలేదు, ఎవరికి ప్రతి ఒక్క రైతులకు.